హాయ్ అండి, ఇందాక వీడియో లెంత్ ఎక్కువైపోయింది, నాకు అది చేయటం కుదరలేదు కదా, మళ్ళీ ఇప్పుడు చూపిస్తున్నాను. ఆ ఉల్లిపాయ కారం వేసేసాను కదా, చూడండి ఎంత మంచి వాసన వస్తుందో, అసలు చాలా బాగుంటుంది. కాసేపు సిమ్లో ఇది మగ్గనిస్తే మాత్రం సూపర్గా ఉంటుంది. దీంట్లోకి పప్పు చారు కానీ లేదా రసం కానీ ఏదన్నా ఆకుకూర పప్పు కానీ వండుకొని తింటే చాలా సూపర్గా ఉంటుందండి. ఈ టమాటా చట్నీలో ఇంకా కొంచెం చింతపండును ఎల్లిపాయ జీలకర్ర వేసి మిక్సీ పట్టి కొంచెం కరివేపాకు వేసి తాలింపు వేసేస్తాను. వేసుకోకపోయినా బాగుంటుంది. చిన్నప్పుడైతే మా అమ్మ రోట్లో నూరేది, తాలింపు కూడా వేసేది కాదు ఇలాంటి టమాటా చట్నీ. మా అక్క వాళ్ళు వచ్చేసరికి ఆకుకూర పప్పు కానీ సాంబార్ కానీ రసం కానీ పెట్టేస్తాను ఈ ఐటమ్స్లోకి. నేనైతే మిషన్ దగ్గర రోజు నాకు కూరలు వండుకోవటం కుదరదు కదండి, హెవీ వర్క్ కదా, అందుకని ఇలా నిలవుండయి చేసుకొని నేను అట్టి పెట్టుకుంటాను. ఈ చట్నీలోకి నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. కూరల్లోకి ఏదైనా.